చేసుకుందో కేంద్రం ఆ డబ్బులు పంపించింది ఇక్కడికి. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల ఆధారంగా వీళ్ళది ఎట్టుంటుందంటే, ఒకసారి గుర్తు తెచ్చుకోండి మీరు, హుదూద్ తుఫాన్ అప్పుడు ఎంత అని చెప్పారు?
హుహు. హ్మ్. ఆయన శివరాజ్ సింగ్ చౌహాన్.
1,00,000 కోట్లు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇచ్చిందంత 1000 కోట్లు.
హ్మ్.
తర్వాత చెక్ చేస్తే 300 కోట్లు మిగిలి ఉన్నాయి.
హ్మ్.
కానీ మరి జనాలందరికీ ఏం చెప్పారు? 1,00,000 కోట్లు నష్టం, 1,00,000 కోట్లు నష్టం అని. 1,00,000 కోట్లు ఏంటి నష్టం అసలు ఏమంచనా వేసాము?
అవును.
ఇప్పుడు ఇది వీళ్ళు ఏం చెప్తున్నారు?
హ్మ్.
పంటలు ఇంత మునిగినాయి, ఇల్లు ఇంత మునిగినాయి. ఎస్, అవి మొత్తం ఆ ఒరిజినల్ కాస్ట్ లెక్కేస్తే అంతే. కానీ వీళ్ళు ఇచ్చింది అంత పరిహారం
అవును. హ్మ్.
అదే లెక్క కదా వాళ్ళు కూడా ఇచ్చేది.
అవును. హ్మ్.
7,500 కోట్లని వీళ్ళు లెక్కేశారు, వాళ్ళు 1000 కోట్ల రూపాయలని లెక్కేశారు, ఇచ్చారు. ఇంకా కావాలంటే ఇస్తామంటారు. సింపుల్ లాజిక్ అనమాట.
అవును.
ఇందులో ఎవరినో అవమానించడము లేదు, వాళ్ళకి అందరికీ రూల్స్ తెలుసు.
హ్మ్.
ఇప్పుడు అగ్ని ప్రమాదం జరిగి 1 కోటి రూపాయలు నష్టం జరిగిందనుకోండి, ఇన్సూరెన్స్ వాడైతే కోటికి ఎంత అయింది డిప్రిసియేషన్ తీసేసి ఇన్సూరెన్స్ ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అదే గవర్నమెంట్ ఇస్తే ఎంత ఇస్తుంది?
హ్మ్.
ఓ తెపాల కందిపప్పు, బియ్యము, ఉప్పు, పప్పు ఇస్తుంది అంతే కదా.
అవును.
మొత్తం కోటి రూపాయలు తెచ్చిస్తుందా ప్రభుత్వం ఏదైనా?
హ్మ్.
అదే ఏ ప్రైవేట్ది అయితే కనుక వైజాగ్లో ప్రమాదం ఇట్లాంటిది ఉంది, ప్రైవేట్ వాడు కాబట్టి ఆడి చేత కోటి రూపాయలు ఇప్పించారు కుటుంబానికి.
అవును.
గవర్నమెంట్ నిన్న వరద